ఎస్టీ జాబితా నుండి బంజారాలను తొలగించాలన్న ఆదివాసీ నేతలపై బంజారాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఢిల్లీ కోట కట్టింది మేమే, తిరుపతిలో హతిరాం మఠం కట్టింది మేమే, గోల్కొండ కోటలోని 8 దర్వాజాలలో ఒక దర్వాజా మాదేనని Central Ministry of Youth Affairs and Sports board member B Ravinder Naik చెప్పారు. చరిత్ర తెలియని ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, మాజీ ఎంపీ సోయం బాపురావులు బంజారాల అస్తిత్వాన్ని అవమానపరిస్తే సహించబోమన్నారు. 1976లో ఎస్టీ జాబితాలో లంబాడీలను కలపడం జరిగిందనడం అవాస్తవమన్నారు. వెంకట్రావు, బాపురావు రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని అవమానపరుస్తున్నారని వీరిపై పీడీ యాక్ట్ పెట్టి దేశద్రోహం కేసు నమోదు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఆయన డిమాండ్ చేశారు. రాజకీయ భవిష్యత్తు కోసం వారు ఆదివాసీలను రెచ్చగొడుతున్నారని, తాము ఎస్టీ జాబితా నుండి బయటకు వస్తే వారి బతుకు ఆగమవుతుందని రవీందర్ నాయక్ హెచ్చరించారు.
సోయలేని సోయం బాపురావు, తెలివిలేని తెల్లం వెంకట్రావు ఇద్దరికి నా ఒకటే డిమాండ్. ఇదే మన ఎస్టీ జాబితా 1976లో ఎస్టీ జాబితా కింద లంబాడీని కలిపిరని చెప్పారు. ఒక్కసారి చరిత్ర తెలుసుకోవాలి మీరు అందరు. మన ఢిల్లీ కోట కట్టింది మన బంజారాలే, మన హాతిరామ్ మఠం తిరుపతిలో ఉన్నది మన బంజారాలే, మన గోల్కొండలో 8 దర్వాజాలు ఉంటే ఒక దర్వాజా పేరు బంజారా దర్వాజా అని ఉంది. అనేక ఎగ్జాంపుల్గా దీని కింద ఉంది. అదే 1900 నిజాం రాజుల కాలంలో 1931లో బంజారాలు 3 లక్షల జనాభా కింద ఉన్నది. అదేవిధంగా 1941లో 4 లక్షల జనాభా కింద బంజారా సోదరులు ఉన్నారు. అదే 13వ తెగ కింద ఉంది. ఇదే మన బ్రిటిష్ పాలనలో మన లంబాడీని ఏమన్నారంటే నిజాం పాలన కింద ఎస్టీ వాళ్ళు బంజారా వాళ్ళని క్రిమినల్ టైప్ కింద వేసారు. అదే మన 1957లో మన సిపాయి మ్యూటినీ అప్పుడు మనం వాళ్ళకి ఆయుధాలని సపోర్ట్ చేసి మనకు వాళ్ళ రవాణా సరఫరాకి మనం అందుబాటులో లేమని ఇదే బ్రిటిష్ వాళ్ళు మనకు క్రిమినల్ టైప్ కింద ముద్ర వేసారు బంజారాలు. నేను ఒకటే చెప్తున్నా, ఇక స్వయం లేని సోయం బాపురావు, తెలివి లేని తెల్లం వెంకట్రావుకి నా ప్రధాన డిమాండ్ ఒకటే. ఇదే రాజ్యాంగాన్ని 1976లో 108 ప్రకారం గవర్నర్ ఆమోదంతో, ప్రెసిడెంట్ ఆమోదంతో మనకు ఆమోదపరిచిర్రు ఇదే పార్లమెంట్ యాక్ట్ ప్రకారం ఇందిరాగాంధీ గవర్నమెంట్లో. కానీ ఈ గవర్నమెంట్ ఒకసారి చూస్తే రాజ్యాంగాన్ని అవమానపరుస్తుండు, మన ప్రజాస్వామ్య దేశాన్ని అవమానిస్తున్నాని స్వయం బాపురావుకి ఒకటే డిమాండ్. వీళ్ళిద్దరి మీద ఎఫ్ఐఆర్, పీడీ యాక్ట్ కింద దేశద్రోహి కింద కేసు నమోదు చేసి వీళ్ళని తన్ని తరిమి కొట్టేయాలి. మీ ఎవరి తరం కాదు ఈ బంజారాలను ఎస్టీ జాబితా నుండి తీయాలంటే. ఇదే మనం ఒకసారి గమనిస్తే మన జనాభా తెలంగాణ రాజ్యంలో మన ఉన్నది బంజారాలు 45 లక్షల జనాభా ఉంది. ఇదే మన ఆదిలాబాదు, వరంగల్, ఖమ్మం చూసుకుంటే 10 లక్షల జనాభా కంటే ఎక్కువ ఆదివాసులు లేరు.
ఈ 200 పైన పార్లమెంట్ స్థానాల్లో మన బంజారా బిడ్డలు పోటీ చేస్తే గెలిచే సత్తా ఉంది. 1000 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేసే దమ్ము మన బంజారా బిడ్డలకు ఉంది. అదేవిధంగా ఒకసారి చేస్తే 1956 నుంచి 1976 వరకు మన ఎస్టీ రిజర్వేషన్ అనుభవించింది కేవలం ఆదివాసీ గోండు చెంచు బిడ్డలే. వీళ్ళు అనుభవించి 20 సంవత్సరాలు మనకి బంజారా వాళ్ళు తిన్నారు, ఉద్యోగాలు తీసుకెళ్లారు, భూములు తీసుకెళ్లారు, ప్రభుత్వ పథకాలు అన్ని తిన్నారు. మీరు 20 సంవత్సరాలు అనుభవించింది మీరు. జీవో నెంబర్ 3 ఇది కేవలం మన agency area, ST area reservation ఉన్న దగ్గర గోండు కోయ వాళ్ళు అనుభవించారు. ఈ 20 సంవత్సరాల్లో ఎస్టీ రిజర్వేషన్ మన లంబాడ బిడ్డలకి రాలేదు. ఎందుకంటే అది కేవలం మన బ్రిటిష్ వాళ్ళు డైమండ్ హార్ఫ్ కమిషన్ అనే రిపోర్ట్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం మనకి ఇక్కడ అమలు కాలేదు. ఎందుకంటే బంజారాలు అనేది ఒక దొంగ అనే ఒక ముద్ర వేసి బ్రిటిష్ వాళ్ళు, అదే రిపోర్టు కొనసాగుతూ వచ్చింది. దానివల్ల ఈ జీవో నెంబర్ 3 వల్ల వాళ్ళు 20 సంవత్సరాలు అనుభవించింది. ఈ నిధులు వాళ్ళ జేబులో వెళ్ళిందా లేకపోతే వాళ్ళు తిన్నరా, అభివృద్ధి చేశారా అనేది ఒకటే కావాలి. ఈ సోయం బాపురావు ప్రశ్నించాలి. మీకు అధికార పదవి రాజకీయ లబ్ధి కోసం మీకు కావాలంటే ఒకటే నా ప్రశ్న, మా కులంకి రాండి, బంజారా బిడ్డలకి అడుక్కోండి, మేము ఇస్తాం మీకు. మంత్రి పదవి కావాలా, ఎమ్మెల్యే పదవి కావాలా, ఎంపీ పదవి కావాలా ఇస్తాం. ఇదే మీ గోండు నాయకులు, చెంచు నాయకులు, కోయ వాళ్ళు మీకు దగ్గర లేరు, మీకంటూ సొంత సపోర్ట్ లేకుండా మీరు ఓడిపోయారు. మన ఎలక్షన్స్లో ఈ సోయం బాపురావు ఓడిపోయాడు. ఈ తెల్లం వెంకట్రావు ఏదో మంత్రి పదవి కావాలని ఏదో రాజకీయ లబ్ధి కోసం ఈ బంజారాలు తీశారు. రేపు రాబోయే రోజుల్లో ఏ ఒక్క నాయకుడు కూడా ఈ బంజారా అంశం మీద ఎవరు రెస్పాండ్ కాకుండా ఉండాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఒకటే నా మనవి. ఈ గవర్నమెంట్ మన కోర్టు ఇచ్చిన పిటిషన్ని ఇద్దరు కేంద్ర రాష్ట్ర రాజకీయాలు ఇద్దరు స్పందించి, వీళ్ళు స్పందించి ఈ సమస్యని తెరవేయాలి. లేకపోతే ఇది ఏ నాయకుడైనా మొన్నొచ్చినోడు కూడా ఎమ్మెల్యేలు బంజారాలు తీసేయాలి, ఎస్టీ కులం నుండి తీసేయాలి. రిజర్వేషన్ 3% ఉన్న రిజర్వేషన్ 6% చేసుకున్న, 6% ఉన్నదాన్ని 10% చేసుకున్న రిజర్వేషన్ని ఇదే సోయం బాపురావు మనకు రావాల్సిన నిధులను మన హక్కులను కాపాడుకోవాలని కొంత మాత్రం సోయలేదా? ఇలాగే రేపు రాబోయే రోజులు ఇదే జరిగితే కేవలం బంజారా ప్రజలు మొత్తం ఏకమై one nation one election one ST tribe కింద ఒకే గొడుగు కింద ఉండి పోరాడి అన్ని రాష్ట్రాల్లో ఉన్న ఎస్టీ కులాలందరూ ప్రత్యేకమై ఒకేసారి యూనిటీగా నిలబడి మా సత్తా ఏమిటో చూపుతాం. అదేవిధంగా ఇదే విధంగా కొనసాగితే వ్యతిరేకంగా రాజ్యాంగాన్ని ప్రశ్నిస్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తున్న సోయం బాపురావు నిన్ను తరిమి కొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి. నిన్ను ఇక్కడ కాదు బ్రిటిష్ రాజ్యాన్ని పంపుతాం. బ్రిటిష్ పార్లమెంట్ యాక్ట్ చేసిన దాన్ని మీరు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మీరు ఇక్కడ ఉండాల్సిన వ్యక్తి కాదు. దేశద్రోహి కింద మీ మీద కేసు పెట్టి నమోదు చేసి మిమ్మల్ని తరిమి తరుముతాం. మీ తరం కాదు కదా, మీ బిడ్డల తరం కూడా కాదు. మా బంజారా జోలికి వస్తే మేము హింసించే విధంగా లేదు. ఇంకోసారి చెప్తున్నా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా తెరవేయాలి ఈ సమస్యని. వేయకపోతే మన సరూర్ నగర్ స్టేడియంలో అందరం కలిసి ఒక మీటింగ్ పెట్టి మా సత్తా ఏందో చూపిద్దాం. ఈ ఆదివాసీ గోండు చెంచు నాయకులు మీరు ఇప్పటికైనా మన కులం మధ్యలో మనం గొడవ పెట్టుడు, ఈ చిచ్చు పెట్టడాలు కాదు. మన రావాల్సిన హక్కులు, మనకు కావాల్సిన మన రాజకీయ లబ్ధి, మన భూ సమస్యల కోసం మనం పోరాడు. ఇదే రాజకీయ నాయకులు మనలో మన గొడవ పెట్టి చేసేది ఒక్కటే, మనల్ని గొడవ పెట్టి వాళ్ళ రాజకీయ లబ్ధి పొందుతారు. కానీ 10% రిజర్వేషన్ ఎలా అమలు చేసుకోవాలో, ఎలా లబ్ధి పొందాలో ఏ మాత్రం ఏ రాజకీయ నాయకులు స్పందించలేదు. ఉన్నారు మన బంజారా నాయకులు చాలామంది, సీతారాం నాయక్, ఈ ఠాను నాయక్, వాగ్య నాయక్, రమణీబాయి అందరు పోరాటం చేసిరు మన కోసం. ఈ రైతాంగ సాయుధ పోరాటంలో చనిపోయిన ఠాను నాయక్ కూడా మన కోసం 1956 నుంచి 76 పోరాటం చేసి లాస్ట్కు మన రాజ్యాంగంలో 108-1976 యాక్ట్ ప్రకారం మన పార్లమెంట్ యాక్ట్లో మనకు అమలు పరిచిన రిజర్వేషన్ని ఈ రాజ్యాంగాన్ని ముట్టుకుంటే, మార్చుతే రేపు భవిష్యత్తులో ఏ ఒక్క ఎస్సీ కాదు, ఎస్టీ కాదు, ఇదే బీసీ, ఇదే ఓసీ, ఇదే జనరల్ అందరూ పోరాడతారు. ఇదే రాజ్యాంగాన్ని మనం అవమానపరిచినట్టే లెక్క. ఇదే ఎస్సీ వాళ్ళు చేస్తారు మాకు రిజర్వేషన్ కావాలి, ఇదే బీసీ వాళ్ళు కూడా పడతారు మాకు 42% రిజర్వేషన్ కావాలి, ఇదే ఓసీ వాళ్ళు, ఇది అందరూ ఇలా చేసుకుంటా పోతే మా ఒకటే డిమాండ్ నాది, 45 లక్షల మంది ఉన్న మందికి బంజారా బిడ్డలు 45% ఎంత శాతం మాకు రిజర్వేషన్ వస్తుందో ఆ శాతం ఇవ్వాలి. ఇదే సోయం బాపురావుకి ఒకటే మాట చెప్తున్నా, మీరు మా బంజారాలను తీసేయాలి ఎస్టీ నుండి అంటే మీకు వచ్చే పర్సంటేజ్ రిజర్వేషన్ రాష్ట్రంలో 1%, 2% దానికంటే ఎక్కువ రాదు. 6% ఉండదు, 10% ఉండదు మీకు రిజర్వేషన్. మేము బయటకు వస్తే మాత్రం మీ బతుకులు ఇస్తరాకులు చిచ్చినట్టే. ఇది అర్థం చేసుకొని ఇప్పుడైనా నీ పోరాటం మానుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. జై సేవాలాల్.